మనకి చూసేసి మ్యాజిక్ ట్రైన్ సార్ అంటే మనకి సోప్ పిట్ ఎలా అయితే ఉంటుందో ఆ మోడల్ లో ఇది కన్స్ట్రక్షన్ చేస్తాం సార్ ఇది మనకి ఒక సోప్ ఛానల్ లాగా ఉంటుంది సార్ దీనివల్ల మెయిన్ ఏంటంటే దీంట్లోకి వచ్చిన వాటర్ ఎప్పటికప్పుడు ఇంకిపోతాయి సార్ దానివల్ల వాటర్ స్టాగ్నేషన్ ఉండదు మనకి దోమలు పెడద మస్ట్ బ్రీడింగ్ అనేది ఉండదు సార్ దోమలు పెరగడం అది ఉండదు సార్ ఇప్పుడు ఎంత లోతు పెట్టారు ఇది టూ ఫీట్ సార్ ఫీట్ పెట్టారు మనకి ఇది ఏంటంటే సార్ ఇప్పుడు కాస్ట్ ఎఫెక్ట్ సార్ ఇది మనకి నార్మల్ రైన్ హండ్రెడ్ మీటర్స్ కి ఫైవ్ లాక్స్కి ఖర్చయితే సార్ ఇది ఓన్లీ మనకి సిక్స్టీ ఫైవ్ థౌజండ్ తోనే కంప్లీట్ అవుతుంది ఇట్లనే వదిలి పెడతావా లేకుంటే దీనిపైన నేను కవర్ చేయచ్చు ఇంకేం కవర్ చేయడం ఉండదు సార్ ఇదిలాగే ఉంటుంది మనకి హెవీ రైన్ వచ్చినప్పుడు కూడా ఇది సరిపోతుంది సార్ ఇది ఇది పెర్ డే హండ్రెడ్ మీటర్స్ డ్రైన్ ట్వంటీ థౌజండ్ లీటర్స్ వరకు మనకి ఇది కార్డు చేసుకుంటుంది సార్ ఇది మీరు ఒకవేళ చూస్తానంటే పర్మిషన్ ఇస్తే కనుక నేను డెమోస్ట్రేషన్ చూపిస్తాను సార్ చేయండి దీనికి ఏంటంటే సార్ మనం ఎవ్రీ ఫిఫ్టీ కి ఒక సోప్ పిట్ కూడా దీంట్లోనే కింద అరేంజ్ చేస్తుంది సార్ దానివల్ల నుంచి మళ్ళీ కింద పోయి పోతే ఎక్కువ వర్షం పడినప్పుడు కూడా ఇబ్బంది కాకుండా యాభై మీటర్లు యాభై మీటర్ల కొత్త సోప్ పిట్ అరేంజ్ చేస్తున్నారు సార్ నస్కారమ నమస్కారమ నస్తే అమ్మా ఈ ఇల్లు మీదేనా పెట్టుకుంటున్నారు ఇప్పుడు ఇది కట్టారు దీనివల్ల మీకు లాభం ఏంటి లాభం ఉంటుందా ఇంట్లో నుంచి నీళ్ళు ఇంటి వదిలి పెడతారా నీళ్ళు నీళ్ళన్ని ఇంకిపోతాయి దీనివల్ల మీకు ఏమి ఇన్కన్వీనియంట్ ఉండదా ఏముండదా ఇక్కడ వేసుకోవడం సరిపోతుంది కదా అప్పుడు ఇప్పుడు వెళ్ళిపోతుంది నీట్లే ఉంటుంది ఏమ్మా బాగున్నారా హాయ్ బాగున్నావా ఓకే అమ్మా స్కూల్ పోతున్నావా ఎన్నో క్లాసు ఫస్ట్ క్లాస్కి వెళ్తున్నావా హాయ్ ప్రోగ్రామ్ కూడా ఇంప్లిమెంట్ చేస్తున్నాం సార్ నమస్కారా నమస్కారం అమ్మా మీ ఇల్లు అన్నా ఏది ఇంట్లో వాటర్ వల్లు పెడుతున్నారు ఇక్కడ బాత్రూమ్ వాటర్ వల్ల వేస్తారు ఇప్పుడు దీనికి ఇంకా కొంచెం డౌన్ పెడితే బెటర్ కదా ఎండోలకు ఒకసారి క్లీన్ చేయాలి ఇది వీక్లీ ట్వైస్ చేస్తాం అంటే ఇంకా చెప్తా అనేది ఏమేమి ఉండదు సార్ కవర్లు కానీ అలాంటివి ఏమైనా కొద్దిగా వస్తే మాత్రం అవి మాత్రం మాత్రం మనం అది క్లీన్ చేస్తాం ఇప్పుడు వాటర్ వేసిన తర్వాత ఎండోల్కి ఒకసారి క్లీన్ చేయాల్సి వస్తుంది మనం వీక్లీ ట్వైస్ సార్ ఇంకా వీక్లీ ట్వైస్ క్లీన్ చేస్తాం సార్ పైన పైన సార్ ఇలా మనం ఇది సోప్ పిట్ సార్ ఇక్కడ ఈ డ్రైన్ కిందే సోప్ పిట్ ఉందని సార్ ఏంటమ్మా బాగున్నారంతా హాయ్ ఏంట్రా సెల్ఫీ ఓకే గుడ్ చదువుతున్నావు నువ్వు నైన్త్ ఇద్దరికి డబ్బులు వస్తుందా వచ్చిందా తల్లికి ఏంటమ్మా మీరేం చదువుతున్నా నువ్వమ్మాది వచ్చిందమ్మా తల్లి రమ్మ బాగా చదువుకోండి మంచి భవిష్యత్తు ఓకే ఇప్పుడు అంతా సెల్ఫీలు ఎక్కువ అయిపోయినాయి థ్యాంక్ యూ అమ్మా ఇంకోటేంటి సార్ మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇప్పటివరకు ఈ పబ్లిక్ హెల్త్ వర్కర్స్ అవుట్ సోర్సింగ్ లో ఉన్న వాళ్ళకి ఎటువంటి ఇన్సూరెన్స్ లేదు సార్ అవును గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇప్పుడు వీళ్ళకి ఇన్సూరెన్స్ అనేది తీసుకొచ్చాం ఈ రోజు కూడా యాక్సిడెంటల్ ఇన్సూరెన్స్ ట్వంటీ లాక్స్ వరకు కవర్ అయ్యేలాగా అది కూడా ఏర్పాటు చేశారు సార్ అవును ఇప్పుడు పర్మనెంట్ అయితే పర్మనెంట్ అయితే కోటి రూపాయలు వస్తుంది కదా ఒక కోటి రూపాయలు పర్మనెంట్ గా వస్తుంది సార్ అవుట్ సోర్చింగ్ అయితే ఇరవై లక్షలు వస్తుంది సార్ అంటే మరి చనిపోయినా చనిపోయినా కూడా టూ లాక్స్ పూర్తిగా ఫిజికల్లీ బాగా దెబ్బతిన్నా కూడా కోటి రూపాయలు వస్తుంది ఏంటో నువ్వు మొబైలా అన్ని తీసుకొని ఇది అండ్ ఐరన్ పాట పెట్లు చేసుకుని వాళ్ళు వీధుల్లో పాడేయకుండా మన వస్తువులు మేము తీసుకుని వాళ్ళకి సరిపడా ధర ఎంత వస్తుందో తోకమేసి ఏంటమ్మా మీరు ఇది తీసుకొచ్చారా ఏమేమి తీసుకొచ్చావా నువ్వు

ముందుగా మేము మాకు మైక్ ఉంది సార్ మైక్ ద్వారా కూడా ప్రచారం చేస్తాం సార్ ఎస్ఎంఎస్ కూడా ఇస్తే వాళ్ళకి ఈజీగా వాట్సాప్లో ఇచ్చు కదా మెసేజ్ ఇప్పుడు దీని వల్ల లాభం మీకు మీ ఇంట్లో ఉంటే చెత్త అంతా వెళ్ళిపోతుంది మీకు ఏదైనా కావాలంటే కొనుక్కోవచ్చు గుడ్ బోర్డ్ ఇది మనం మనం వాళ్ళతో సరితగా సామాను ప్లస్ మనం వాళ్ళ ఇచ్చిన ఐటమ్ ఇది సామాగ్రి వివరాలు ఇదంతా వాళ్ళు ఒక కేజీకి పది రూపాయలు ఇస్తున్నా పేపర్కి పుస్తకాలు పది రూపాయలు ఇస్తున్నావు అట్టపెట్లు పది రూపాయలు ప్లాస్టిక్ బాటిల్స్ ఇరవై రూపాయలు గాజు బాటిల్స్ రెండు రూపాయలు స్టీల్ వస్తువులు నలభై రూపాయలు అల్యూమినియం నూట ఇరవై రూపాయలు ఒక కేజీ తూకం వేసుకోండి ఇప్పుడు ఏం మనం అక్కడ పెట్టు అన్ని ప్లాస్టికే కదా ఎంత వచ్చింది ఎనభై ఎనిమిది వందల రెండు కేజీల ఎనభై ఎనిమిది గ్రాములు ఎంత వస్తుంది డబ్బులు యాభై ఐదు రూపాయలు వస్తుంది సార్ యాభై ఐదు రూపాయలు వస్తుంది

సరిపోయిన లెక్క తీసుకోమ్మా ఓకే అమ్మా థ్యాంక్ యూ మీకు ఉద్యోగం వచ్చింది ఆ ఇంట్లో ఉండే చెత్త అంతా బయట పోయింది మళ్ళీ ఇంట్లో గా ఉంటుంది వీధులు స్వచ్ఛంగా ఉంటాయి రెండోది ఆవిడ కూడా కొద్దిగా బెనిఫిట్ వచ్చింది ఒక బాధ్యత గుడ్ మంచిదమ్మా థ్యాంక్ యూ థ్యాంక్ యూ స్వచ్ఛ దివాస్లో మనం ప్రతి నెల ఒక మంచి థీమ్ తీసుకున్నాం ఇప్పుడు మీరు హాయ్ ఏంట్రా ఏం చదువుతున్నావు నువ్వు క్లాస్ ఏం పని చేస్తావు నువ్వు చేస్తారమ్మా చికెన్ షాప్ రమ్మా రామ్మా थैंक यू much. Good. I wish all the best. बाहर से दुकाव ला। बाहर से दुकाव ला। हम्म? ये मत आओ। से दुकाने। IPS। IPS नोवो? Indian Army Soldier से। हम्म? Indian Army Soldier। Soldier। देश

తాత్పూర్ నాగేశ్వరరావు రాయ నాగేశ్వరరావు ఇప్పుడు దీనివల్ల నీకు లాభం వచ్చింది తెలుసా నీకు ఎట్లా అంటే ఏదో ఏదైనా జరిగితే ఇన్సూరెన్స్ వస్తుంది సార్ మా అదే నువ్వు పర్మనెంట్ దిగువంటే కాబట్టి ఇరవై లక్షల రూపాయలు నీకు వస్తుంది ఈ ఇన్సూరెన్స్ వల్ల ఓకే

మీ అందరికీ ఇరవై లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ చేశారమ్మా ఇప్పుడు యాక్సిస్ బ్యాంక్ వల్ల ఇవన్నీ వస్తాయి బెనిఫిట్స్ వస్తాయి ఓకే గుడ్ మంచిదం మీది ఈ ప్రాంతమేనమ్మా మీ దేవురమ్మా పెద్దాపురమేనా పెద్దాపురమేనమ్మా ఓకే మీద ఓకే థ్యాంక్ యూ ఓకే థ్యాంక్ యూ ఇంకేంటి చెప్పు చెప్పండి మెయిన్గా సింగ ప్లాస్టిక్ నిర్మూలించడం కోసం ప్రతి నెల అలా ఒక్కో తో ఒక్కో థీమ్ తీసుకుంటున్నాం సార్ ప్లాస్టిక్ పొల్యూషన్ నిర్మూలించడం కోసం థీమ్ తీసుకుంటున్నాం వదిలి వదిలి ఎంత ప్రెషర్ ఉందో

థ్యాంక్ యూ థ్యాంక్ యూ అమ్మా నమస్కారం వస్తాను డబ్బులు నువ్వేం చేస్తావు బాబు పని అమ్మా ఓకే హే నీ పేరేంటి డ్రా పైకి రా good bearing on okay ma, thank you thank you ma, thank you thank you మెయిన్గా సింగిల్ ప్లాస్టిక్ ని కంప్లీట్గా బ్యాన్ చేయాలని ఇప్పుడు సెవెంటీన్ సిటీస్ లో ముందుగా మీరు ప్లాన్ చేశారు కదా సార్ చాలా మంచి ఆలోచన మనకి కర్దాపురం మున్సిపాలిటీలో కూడా ఇది ఇదే డాస్టిక్గా తీసుకెళ్ళి ఒక స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తయారు చేయడానికి ముందుకు పోతున్నాం రామ్మా ఏం చదువుతున్నావు నువ్వు ఓకే మా సెల్ఫీ తీస్తావు సింగిల్ ప్లాస్టిక్ ఆల్టర్నేటివ్స్ చూపించి అన్ని అవన్నీ కూడా చేస్తే చేయాలి రామ్మ ఎట్రా బాగున్నావా నీ పేరేంటి దేవి సార్ దేవి

ఇక్కడ ఒక సిగల్ ఒక పెట్టి పెట్టి అక్కడికి తీసుకుపోయి వదిలి పెట్టారా హెవీగా వాటర్ వస్తే కనుక అరే బోర్డు డీన్ అవును సార్ దీనివల్ల ఫ్లడ్ కూడా బాగా తగ్గుతుంది ఎక్కువ రౌండ్ వాటర్ పెరుగుతుంది ఆ గ్రౌండ్ వాటర్ లెవెల్స్ కూడా ఇంక్రీజ్ అవుతాయి సార్ ఇది కూడా రిపేర్ చేయమని చెప్పండి అవును సార్ కరెక్ట్గా రిపేర్ చేస్తూ హెడ్ నెగిటివ్ లోపల పెట్టేసి ఇప్పుడు ఇప్పుడు ఇక్కడ కొత్తగా సార్ అమృత కింద స్కిల్ ఫైనాన్స్ కింద వాటర్ డ్రైన్ శాంక్షన్ అయ్యింది ఇప్పుడు వర్క్ స్టార్ట్ చేస్తారు ఎప్పుడు లోపల కంప్లీట్ చేస్తారు అది ఒక త్రీ మంత్స్లో కంప్లీట్ చేస్తారు అంటే మొత్తం మున్సిపాలిటీ ఎంత వస్తుందో మూడు కిలోమీటర్ ఇక్కడ మెయిన్ మూడు కిలోమీటర్ మెయిన్ రోడ్లో ఎంత ఓకే JTV, voice of Jagyapat.